Hi friends, welcome back to Women Development Society. చూడండి, మనం స్టిచ్చింగ్ చేస్తున్నాం అనమాట. ఇది ఇలా ఉంటుంది కదండి, ఇక్కడ ఇక్కడ ఉంటుందన్నమాట. లోపల ఇక్కడ ఇరుక్కపోయింది దారం, చూడండి కనిపిస్తుంది ఈజీగా పింక్ దారం. ఎంత టైట్ వస్తుంది మిషన్ అంటే ఫ్రెండ్స్, అస్సలు మనం తిప్పలేకపోతున్నామండి. ఇలా తిప్పుతుంటే కూడా మనకు అవ చూడండి తెలుస్తుంది కదండి సౌండ్, అలా వచ్చేస్తుంది. మనము తెలియక కంగారు పడి మెకానిక్ దగ్గరికి వెళ్ళే బదులు చూడండి ఫ్రెండ్స్, ఇంత దారం ఉంది కదా, ఒక పెద్ద సూది అయినా ఇట్లా పిన్ అయినా కాంటా తీసుకొని మెల్లగా తీయాలండి. తీసిన తర్వాత మళ్ళీ మనం అమర్చుకోవాలి దాని ప్లేస్లో ఏది ఉందో అది. ఎంత టైట్ పట్టేసింది చూడండి ఫ్రెండ్స్, చాలాసేపు అయింది, వన్ అవర్ నుంచి. అర్జెంట్ గిరాకులు ఉన్నాయి మనకు, కరెక్ట్ టైం చూసుకొని ఇలా చేస్తాయండి మిషన్స్. కనిపిస్తుందా అండి? మీరు బాగా గమనించండి ఫ్రెండ్స్, ఈ లోపల అనమాట, ఇక్కడ ఇక్కడ పింక్ దారం కనిపిస్తుంది కదండి. మీరు వచ్చేసి దీన్ని నిదానంగా మెల్లగా తీయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే గట్టిగా లాగితే దారం తెగి కొన కూడా మన చేతికి అందదు మళ్ళీ. కాబట్టి చూడండి నేను ఎంత తనలాడుతున్నాను అనమాట. మెకానిక్ దగ్గరికి వెళ్తే టైము వేస్ట్, అర్జెంటు గిరాకులు ఉంటాయి. మళ్ళీ ఏంటంటే అసలు ఇంకా తీసుకెళ్ళడానికి ఇంట్లో ఎవరు లేకపోయినా ప్రాబ్లం, ఆటోలు దొరకవు టైంకి, ఇంట్లో ఎవరు లేనప్పుడు మన పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఎవరు కానీ. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుంది మీకు పింక్ దారం. కాబట్టి చూసుకొని చేయండి వర్కు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మరీ జాగ్రత్తగా వెనక్కి తిప్పినప్పుడు ఇలా పట్టేస్తుంది. చూసేయండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇలాంటి సందర్భం ఎదురైనప్పుడు మీకు ఐడియా లేకుండొచ్చు, ఒకవేళ ఐడియా ఉన్న వాళ్ళంటే చేస్తుండొచ్చు, ఐడియా లేని వాళ్ళ గురించి అండి వీడియో అప్లోడ్ చేయడం. మీకు ఎప్పుడైనా ఇలాంటిది జరిగినప్పుడు ఖచ్చితంగా ఇది ఓపెన్ చేయాలి, తెలుసు కదండి, ఇలా ఉంటుంది కదా మనకు. ఇది ఓపెన్ చేసేసి తీయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొంతమందికి మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, అస్సలు ఎంత మనం ఇందాక పిన్ పెట్టి చాలాసేపు అయింది రాలేదు, ఇంకొంచెం సేపు మళ్ళీ ట్రై చేస్తే కానీ రాదు అది. కొంచెం పొడవు సూది కానీ పెద్ద కాంట కానీ తీసి మెల్లంగా తిప్పుతూ తీయాలండి. ఇలా మిషన్ తిప్పుతుంటే కొంచెం ఇట్లా వస్తుంది కదండి. ఇలా వచ్చినప్పుడు ఒక కొన పట్టుకొని ఇట్లా మనకు అందేటట్టుగా దగ్గరకు వచ్చినప్పుడు లాగాలండి. అందుకనేసి మెల్లగా చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత దారం ఇరుక్కోపోయిందో. మన టైం అంతా ఇలాగే వేస్ట్ అవుతుందండి. టైలరింగ్ చేసే వాళ్ళకి ఓపిక ఉన్నా లేకున్నా ఎన్ని భరించాలి. కస్టమర్స్ ఏమో ఇంతనే కుట్టండి అంతనే కుట్టండి హండ్రెడ్కే కుట్టండి అంటారు, మళ్ళీ ఉద్దరు అడుగుతారు, ఉద్దరు ఇవ్వకపోతే నెక్స్ట్ టైం రారు, ఇచ్చినా రారు. చూడండి ఫ్రెండ్స్, టైలరింగ్ వాళ్ళ కష్టాలు అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.